ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇండస్ట్రీకి ఒక్కడే రారాజు, అది ప్రభాసే అంటూ మెగాస్టార్ చిరంజీవి గారి సంచలనమైన వ్యాఖ్యలు. మెగాస్టార్ చిరంజీవి గారు సైతం ఇలాంటి కామెంట్స్ చేయడంతో ఈ విషయాలు కాస్త నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. మెగాస్టార్ చిరంజీవి గారు ఇండస్ట్రీకే బిగ్ బాస్ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఆయన సొంత టాలెంట్తో ఎంతో స్వయం కృషితో అంచెలంచెలుగా ఎదుగుతూ ఎంతగానో కష్టపడుతూ ఈరోజు ఈ స్థాయిలో ఉన్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. తన యొక్క నటన, తన యొక్క డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అన్నీ కూడా అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటాయి. తన ప్రతిభ, తన స్వయం కృషియే ఆ ఈ రోజు మాత్రం తనని ఈ స్థాయిలో ఉంచాయని చెప్పాలి. అయితే అలాంటి మెగాస్టార్ చిరంజీవి గారిని గౌరవించని వారంటూ ఇండస్ట్రీలోనే లేరు. కేవలం ఇండస్ట్రీ వర్గాల్లో కాదు, ప్రతి ఒక్కరు కూడా అపారమైన గౌరవాన్ని ఇస్తూ ఉంటారు మెగాస్టార్ చిరంజీవి గారికి. అయితే మరి అలాంటి మెగాస్టార్ చిరంజీవి గారికి ప్రభాస్ అంటే చాలా చాలా ఇష్టం. అయితే మరి చిరంజీవి గారు ప్రభాస్ గురించి మాట్లాడుతూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసినట్లుగా తెలుస్తోంది. మరి ఆయన మాట్లాడుతూ, ప్రభాస్ అంటే ఎంతో గొప్పవాడు, ఆ పేరులోనే ఎంతో ఉన్నతమైన స్థాయి కనిపిస్తూ ఉంటుంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే రెబల్ స్టార్ ప్రభాస్ కేవలం రియల్ హీరో మాత్రమే కాదు, రియల్ హీరో. ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంతో మందిని ఆదుకున్న ఆ దేవుడు ప్రభాస్. అలాంటి ప్రభాస్ ఎక్కడ కనిపించినా నేను మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ముఖ్యంగా చెప్పాలంటే కన్నప్ప మూవీలో ప్రభాస్ రుద్ర పాత్రలో రాబోతున్నాడు అని తెలుసుకొని చాలా చాలా సంతోషకరంగా అనిపిస్తోంది. సినిమాలోని హైప్స్ ఏమో కానీ ప్రభాస్ యొక్క లుక్స్, తన యొక్క ఎలివేషన్స్ని చూడాలని నేను వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నాను. ఓవరాల్గా కన్నప్ప మూవీ కోసం నేను వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నాను అంటూ ప్రభాస్ రియల్ హీరో అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట మెగాస్టార్ చిరంజీవి గారు.